హలో ఎవ్రీవన్, దోశల్లోకి ఇడ్లీల్లోకి ఇష్టంగా తినే పల్లీ చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పాన్ని వేడి చేసి అందులో పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీ పొట్టులో ఫైబర్ ఉంటుంది, అందుకే నేను పొట్టు తీయకుండానే వేస్తాను. ఒక కప్పు పల్లీలకి నేను హాఫ్ కప్ కొబ్బరి తీసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. తర్వాత అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, రెండు చిన్న అల్లం ముక్కలు వేసి చక్కగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. తర్వాత అందులో కొబ్బరి వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వేయించి ఆరబెట్టుకున్న పల్లీలు, గార్లిక్ వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా థిక్ పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు అందులో కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇందులో పోపేసుకొని తినేవాళ్ళు పోపేసుకోవచ్చు, లేకుంటే ఇలా కూడా చక్కగా తినేసేయచ్చు. If you like my recipe, please subscribe my channel. Thanks for watching.